ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి, ప్రతి తాండకు కూడా బీటీ రోడ్డు వేసేయడానికి హ్యామ్ పథకం కింద దగ్గర దగ్గర పదకొండు వేల కోట్ల రూపాయలతో టెండర్లు పిలవడం జరిగింది. ఇది మొదటి సంవత్సరానికి. ఇంకొక రెండు సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం సుమారు పది పదకొండు వేల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి దగ్గర దగ్గర ముప్పై వేల కోట్ల రూపాయలతో మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో పీడబ్ల్యూడి రోడ్ నుంచి గ్రామ పంచాయతీ వరకు కానీ తాండకు వరకు కానీ తప్పకుండా కొత్త బీటీ రోడ్లు వేయడం, అదేవిధంగా పాత రోడ్లు వానలు పడి ఈ మధ్యకాలంలో ఖరాబ్ అయినాయి, దానికి కూడా మళ్ళీ రీబీటీ చేయడానికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఈరోజు పరిగిల కూడా మార్కెట్ కమిటీ ఆవరణలో సీసీ రోడ్లు వేసే కార్యక్రమం ఎట్లయితే మన పిఎస్సిఎస్ నుంచి బస్టాండ్ వరకు చేస్తున్నామో అట్లాంటి కార్యక్రమంలో కూడా ఆ యొక్క టెండర్ యొక్క వివరాలన్నీ కూడా పత్రికా ప్రతినిధులందరూ కూడా ఇవ్వడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన ఔటర్ రింగ్ రోడ్ నుంచి కూడా ఒక కొత్త రోడ్డును మన ఉమ్మెంతాల్ అని చెప్పి మన కొందుర్గు మండలంలో ఉంటుంది. ఆ ఉమ్మెంతాల్ పక్క నుంచే మన చిట్యాల, యాబాజిగూడెం ఇవన్నీ కూడా చూసుకొని దోమ మండలి మీదకి వెళ్ళి గూడూరు పరిసర ప్రాంతాల నుంచి బొమ్రాస్పేట్ లోపల ఈ హక్కింపేట్ ఇండస్ట్రియల్ ఏరియా అనేది కొత్తగా సుమారు వెయ్యి ఎకరాలలో వస్తుంది. దాని లోపల అన్ని రకాల పరిశ్రమలు వస్తున్నాయి. అంటే మహిళలు కూడా పనిచేసే పరిశ్రమలు వస్తున్నాయి, యువకులు పనిచేసే పరిశ్రమలు వస్తున్నాయి, కాలుష్యం లేని పరిశ్రమలు వస్తున్నాయి. అట్లాంటి పరిశ్రమలకు మన పరిగి నియోజకవర్గం కుల్కచర్ల కానీ పరిగి కానీ అక్కడి నుంచి కూడా బస్సులు పెట్టి యజమాన్యాలు అక్కడికి పనిచేయడానికి తీసుకెళ్ళడానికి అని చెప్పి వాళ్ళు సన్నాహాలు చేస్తున్నారు. కాబట్టి ఈ రోడ్డు ఆ హక్కింపేట ఇండస్ట్రియల్ ఏరియాకి తీసుకెళ్తున్నారు బొమ్రాస్పేట. బొమ్రాస్పేట అనేది మన దోమ మండలానికి ఇటు పరిగి మండలానికి పక్కనే ఉంటుంది అన్నమాట, పెద్ద దూరం కాదు మనకు. ఆ యొక్క పరిశ్రమ లాగా కేంద్రంతో పాటు ఒక మెడికల్ కాలేజీ, ఒక యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్కనే. కాబట్టి ఇది మనకు అన్ని విధాల మన నియోజకవర్గాన్ని కూడా భవిష్యత్తు లోపల ఉద్యోగ అవకాశాలు, ప్రైవేట్లో కూడా ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా మెడికల్ కాలేజీలో చదువుకోవడానికి కానీ స్కూల్ కూడా పెద్ద ఎత్తున ఒక సైనిక్ స్కూల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేయడం మూలంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి మూలంగా మన జిల్లా మొత్తం కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఈ యొక్క ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ అనేది మన పరిగి మండలం ద్వారా మన యొక్క దోమ మండలం ద్వారా ఈ యొక్క బొమ్రాస్పేట్ మండలానికి వెళ్తుంది. కాబట్టి ఇది చాలా పెద్ద రోడ్. ఈ రోడ్డు పోవడం మూలంగా మనం కూడా ఈ యొక్క హైదరాబాద్ పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా సరే ఔటర్ రింగ్ రోడ్ వెళ్ళడానికి కొత్త రోడ్ ఏర్పాటవుతుంది. మన యొక్క రాగాపూర్ నంచర్ల కూడా గతంలో సింగిల్ రోడ్ ఉంటే నేను డబుల్ రోడ్ చేసిన కాబట్టి ఈ రోడ్ మీదకి వెళ్ళి మీరు చిట్యాల ఎక్కుతారంటే, చిట్యాల అనేది మీకు అందరికీ తెలుసు, చిట్యాల నారాయణ రెడ్డి గారు మన అధ్యక్షుడు. ఇక అక్కడ పోతున్నారంటే ఆ రోడ్ ఎక్కేస్తారు మీరు. ఈ షాద్నగర్ పోవాల్సిన అవసరం లేదుగా, డైరెక్ట్ ఎయిర్పోర్ట్ అనమాట. ఔటర్ రింగ్ రోడ్డు ఎయిర్పోర్ట్ వెళ్ళడానికని రోడ్ వస్తుంది. మన షాబాదు ఇండస్ట్రియల్ ఏరియా, అదేవిధంగా అక్కడ హిమాయత్ సాగర్ లేక్ పైనుంచే మనము ఈ యొక్క ఎగ్జిట్ సెవెంటీన్ దగ్గర, కొత్వాల్గూడ ఎగ్జిట్ సెవెంటీన్ దగ్గర మనము ఓఆర్ఆర్కి ఎక్కడానికి వీలవుతుంది అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, మనకు మన కాన్స్టిట్యున్సీకి ఈ రోడ్డు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది అనమాట.
చాలా ఇంపార్టెంట్.
అంటే ఇక మనం పరిగివ్వాల్సిన అవసరం లేదు, ఇక హైదరాబాద్ పోవాలంటే పరిగివ్వాల్సిన అవసరం లేదు.
హైవే లేదు, హైవే దగ్గర అవుతుంది.
మనము రాఘాపూర్ నుంచి చిట్యాల పోతామంటే అక్కడ నుంచి డైరెక్ట్గా పెద్ద రోడ్ ఎక్కేస్తామన్నమాట. మనం డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ ఓఆర్ఆర్కి వెళ్ళిపోతాం మనం. అలాంటి రోడ్డు మనకు టెండర్ పిలిచిండ్రు, ఆల్రెడీ భూసేకరణ నోటీసులు కూడా ఇచ్చిండ్రు. దానికి సంబంధించిన అన్ని కూడా వివరాలను కూడా పత్రికా మిత్రులకు కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా మన నియోజకవర్గం లోపల రోడ్లన్నీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందిస్తూ, అదేవిధంగా నియోజకవర్గంలో కూడా పేదల గురించి ఈరోజు ఇందిరాగాంధీ గారి జన్మదినం. ఇందిరాగాంధీ గారు రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ కనీస అవసరాలు గుర్తించినటువంటి వీర వనిత శ్రీమతి ఇందిరాగాంధీ గారు తను ఆ రోజుల్లోనే పేదలకు ఇండ్లు కట్టియడానికి అని చెప్పి ఎన్నో కార్యక్రమాలు స్టార్ట్ చేసింది. భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములను కూడా అవన్నీ కూడా తీసుకొని పేదలకు పంచిపెట్టడం జరిగింది. ఇదే కాకుండా పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు బ్యాంకులు, ప్రైవేటు బ్యాంకులు ఉంటే కూడా ఆ బ్యాంకులు జాతీయం చేసుకొని పేదవాళ్ళకు, సన్నకారు రైతులకు, చిన్నగా చిన్న రైతులకు కూడా అప్పులిచ్చే ప్రక్రియను ఆ రోజు ఇందిరమ్మనే ఆ రోజు మన దేశంలోనే స్టార్ట్ చేయడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాలతో పాటు ఈ ఇండ్ల విషయం లోపల నాకు మూడు వేల ఐదు వందల ఇండ్లు నా కోటా ఉన్నాయి. ప్రతి సంవత్సరం కోటా ఉంటుంది. మా అధ్యక్షుడికి చెప్పినాను, ఇంకా మూడు వేల ఐదు వందల లిస్టు మీ అందరికీ ఇవ్వమని చెప్తున్నాను. అందరూ ఇస్తాం ఇస్తాం అంటున్నారు సార్, ఇస్తలేరు అని చెప్పి అంటున్నారు. కాబట్టి తొందరగా మీరు ఇచ్చేస్తే తొందరగా అవి శాంక్షన్ చేసి ఇయ్యనోళ్ళు కూడా అందరు ఇచ్చేయండి, ఇస్తే శాంక్షన్ చేపించి ఈ విధంగా ఈ ఐదేళ్లలో దగ్గర దగ్గర పదిహేడు వేల ఇండ్లు నా కోటా వస్తున్నాయి. పదిహేడు వేల ఐదు వందలు, ఇంకో రెండు వేల ఐదు వందలు గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకొస్తా, ఇరవై వేల ఇండ్లు అవుతాయి. ఇరవై వేల ఇండ్లలో ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. ఐదు లక్షల రూపాయలు అంటే వెయ్యి కోట్ల రూపాయలు. వెయ్యి కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఎక్కడ కూడా మన ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ కూడా ఇండ్ల గురించి కేటాయించలేదు.
ఏ జన్మం లేదు
మన ప్రభుత్వం గర్వంగా ఈ పదేళ్లలో వాళ్ళు చేయని పనిని మనం వచ్చిన రెండేళ్లలోనే చాలా ఊర్లలో ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశాలు చేయడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ ఇండ్లే కాకుండా మొన్ననే రెండు మూడు నెలల కింద తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనే ఒక పథకాన్ని తీసుకొచ్చాం.
పదేళ్ళు
తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్లు. మళ్ళా ఇప్పుడు ఇంకో మూడు నాలుగు నెలలు అయితే మళ్ళా తొమ్మిది రోజులు మళ్ళా తొమ్మిది వేల కోట్ల రూపాయలు. ఎందుకంటే ఆరు నెలలకు ఒకసారి ఇవ్వాలి మనం పన్నెండు వేల రూపాయలు. కాబట్టి అప్పుడు ఆరు వేలు ఇచ్చినాం, ఇంకొక ఆరు వేలు ఇవ్వాలి. ఇప్పుడు మళ్ళీ కొన్ని రోజులు అయితే మళ్ళీ ఆరు వేల ఆరు నెలల ప్రోగ్రామ్ కాబట్టి ఇంకో మూడు నెలలు అయితే తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా చాలామంది మన దగ్గర కిష్టయ్య లాంటి వాళ్ళు కూలీలు కూడా చాలామంది మన దగ్గర కుల్కచర్లో ఉన్నారు. భీమరెడ్డి సాబ్ కానీ, కృష్ణారెడ్డి కానీ, భరత్, మొగలయ్య వీళ్ళు ఎప్పటికీ నాకు యాద్ చేస్తుంటారు.
మన జో వెంకటయ్య ఏంటంటే వాళ్ళు కూలీలు ఉన్నారు, వాళ్ళకి ఏదన్నా మనం అగ్రికల్చర్ గోడౌన్ లాంటిది ఎస్టాబ్లిష్మెంట్ చేయాలన్నారు. అది కూడా ప్రభుత్వం ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న అవసరాల కంటే మించి ఉన్నాయి అన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ అది అవసరం పడ్డది. ఆ గవర్నమెంట్లో అట్లుండే. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే రైతులకు ఎన్ని పథకాలు పెట్టినందు మూలంగా వరి పంట పెద్ద ఎత్తున పండుతుంది. ఇప్పుడు గోదామ్స్ అవసరం పడ్డాయి కాబట్టి తప్పకుండా మళ్ళీ నేను అప్పుడు నేను చాలా లెటర్లు రాసిన, అవన్నీ ఏంటంటే మా దగ్గర ఆల్రెడీ గోదామ్స్ ఉన్నాయని లెటర్ రాసింది. ఇప్పుడు అవసరం కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఇష్టం లాంటి చాలామంది కూలీలు కులక్షల వాళ్ళ గురించి ఒక గోదాం ఏర్పాటు చేయడానికి నేను కృషి చేస్తానన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు కూడా మనము ఇందిరమ్మ ఆత్మీయ పథకం కింద కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఉపాధి హామీ పథకాన్ని కూడా మనమే తీసుకొచ్చినాం. ఈ విధంగా ఇందిరాగాంధీ గారు ఎట్లయితే రోటీ కపడా ఔర్ మకాన్ అన్నదో దాన్ని రేవంత్ రెడ్డి గారు కూడా నిజం చేస్తున్నారన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తెలియజేస్తూ, అదేవిధంగా మన యొక్క కుల్కచర్ల మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల యొక్క అభివృద్ధి గురించి కూడా తొందరలోనే ఈ వారం పది రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఆల్రెడీ క్యాబినెట్ తీర్మానం అయిపోయింది కాబట్టి ఎన్నికలు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఫస్ట్ పెడుతున్నాం మనం, తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో తర్వాత పెడుతున్నారు. అది టైం పడుతుంది కొద్దిగా, ఎందుకంటే మనం చేసినటువంటి ఏదైతే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను కేంద్రంలో ఉన్న బీజేపీ, ఇక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారిని, అదేవిధంగా రాష్ట్రపతి గారిని వాళ్ళ దగ్గర మన బిల్స్ అన్ని కూడా ఆపేసినందు మూలంగా ఇది జాప్యమైంది. మీకు అందరూ కూడా తెలుసు కోర్టును అన్నది. అయినప్పటికీ కూడా మనం కోర్టులో ఆ కేసు కొట్లాడుతున్నాం అనే విషయాన్ని తెలియజేస్తూ, ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు మాత్రం మూడు వేల కోట్ల రూపాయలు ఆగిపోయినాయి. బకాయిలన్నీ కూడా వెనకటికి జవహర్ రోజ్గార్ యోజన అని పథకం ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ జవహర్ రోజ్గార్ యోజన అని రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చిండ్రి. అయితే ఆ జవహర్ రోజ్గార్ పథకందే పేర్లు మార్చేసి ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అని ఆ ఫైనాన్స్ అని ఈ మధ్యకాలంలో అయితే అంటున్నారు. అప్పుడు వెంటనే అనమాట మరి పేర్లు చేంజ్ చేసి వాళ్ళు. అయితే ఈ నిధులు మూడు వేల కోట్ల రూపాయలు మన తెలంగాణ గ్రామ పంచాయతీలకు బకాయిలు పడుతున్నది కేంద్రం. ఇది కనుక ఎన్నికలు పెడితేనే వాళ్ళు ఇస్తారన్నమాట. ఈ సర్పంచ్ ఎన్నికలు కాగానే ప్రతి గ్రామ పంచాయతీకి కోటి రూపాయలు, యాభై లక్షలు, చిన్న తాండా కూడా యాభై లక్షలు, రెండు కోట్లు కూడా కుల్కచర్ల లాంటి దానికి రెండు మూడు కోట్ల రూపాయలు రాబోతున్నాయి. ఎలక్షన్ కాగానే వచ్చేస్తాయి అనమాట నిధులు. కాబట్టి నేనేం ఆలోచన చేసిన అంటే నాకు ఒక ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఎన్ని బూతులున్నాయో అన్ని బూతులకు అది పనిచేసిన ఉన్నాయో అన్ని బూతులకు కలిపి ఆ గ్రామ పంచాయతీ వాళ్ళకు ఆ డబ్బు ఆ ఆ రేషియో ప్రకారం ఆ దామాషా పద్ధతి ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. నేను ప్రొసీడింగ్ ఇసి తీసుకొచ్చి మీ అందరు నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళు సీనియర్స్ అంతా కలిసి ఆ గ్రామంలో ఏకగ్రీవంగా సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తే అనవసరంగా ఖర్చులు అనేవి పెరిగిపోయినాయి. గతంలో కూడా మన గిరిజన సోదరులు చాలామంది పూనాకెళ్ళి వచ్చి డబ్బులు ఖర్చు పెట్టుకొని చాలా ఇబ్బందుల పాలైపోయి పోయింది. కాబట్టి గెలిచినోడు కూడా అప్పుడు సంతోషంగా లేడు, ఓడినోడు కూడా సంతోషంగా లేడు. కాబట్టి ఇప్పుడు మనం ఏకగ్రీవంగా అయ్యే ప్రయత్నం చేయాలి. వాళ్ళ తప్పని పరిస్థితి ఉంటే మన సైడ్ నుంచి కూడా ఒక్కరే ఉండేటట్టు కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి లీడర్ల పైన కూడా ఉంది. నేను తప్పకుండా ఒక ప్రొసీడింగ్ కూడా ఇచ్చి వాళ్ళకు ఈ ఒక్క ప్రొసీడింగే కాదు భవిష్యత్తులో కూడా వాళ్ళకి అన్ని విధాలు ఆదుకుంటా అన్న విషయాన్ని, ఆర్థికంగా అన్న విషయం తెలపడానికే ఈ ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఇస్తా అన్న విషయాన్ని తెలియజేస్తూ, మీరందరూ కూడా గురుతర బాధ్యతగా ఒక అన్నదమ్ములాగా సోదర భావంతో, మిత్రభావంతో కలిసి మెలిసి ఉండి మీరందరూ కూడా ఎన్నికల లోపల మనం ఎట్లయితే అప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీల గురించి మన ఇంటి దగ్గర మీటింగ్ పెట్టుకున్నామో ఊరికి పది పది మందితో, ఇప్పుడు మళ్ళా సర్పంచ్ల గురించి కూడా ఆ ప్రక్రియను వెంటనే మనం ప్రారంభించాలి. కాబట్టి మీరు కొద్దిగా స్క్రూటినీ చేసి ఊర్లలోకి పోయి పరిస్థితి చూసుకొని వాళ్ళందరూ రిపోర్ట్ తయారు చేసి నాకు ఇవ్వాల్సిందిగా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ఇక టైం దగ్గరకు వచ్చింది కాబట్టి ఆ ప్రక్రియ పైన మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఇది భవిష్యత్తులో కూడా వాళ్ళకు ఎవరైతే సర్పంచ్ నిలబడతారో వాళ్ళు అన్ని విధాలా కూడా నా ఎమ్మెల్యే ఫండ్స్ ఇచ్చి అన్ని విధాలు ఆదుకుంటా అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ సెలవు.